మీ జన్మ నక్షత్రం బట్టి మీరు వృశ్చిక రాశిలో జన్మించారా? అయితే ఈ రాశిలో జన్మించిన వారు పోరాటాలకు, తగాదాలకు, యూనియన్ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనడం ఇలాంటి వాటన్నింటికీ ముందుంటారు. ఎవరినో ముందు పెట్టి వెనక ఉండి కథ నడిపించడం వీళ్లకు చేతకాని పని. ప్రతి విషయంలోనూ నిర్మోహమాటంగా వీళ్ళే ముందుకు వెళ్తారు. స్థిరా స్థిరాస్తులు, ముఖ్యంగా భూములు వీళ్ళ ఆధీనంలో ఉంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారంలోనూ, మట్టి వ్యాపారంలోనూ, ఇసుక వ్యాపారంలోనూ, ఇటుకరాళ్ల వ్యాపారంలోనూ, గృహ నిర్మాణ సంబంధిత ఏ వ్యాపారంలోనైనా వీళ్ళు గొప్పగా రాణిస్తారు. ఈ రాశివారు రహస్య స్వభావులు. మనసులోని విషయాలు బయటికి చెప్పే స్వభావం కలిగి ఉండరు. ఇతరులు రహస్యాలు కూడా గోప్యంగానే ఉంచడం వీరికి అలవాటు. గూఢచార్యాన్ని, సమాచారం సేకరించడం విలక్షణమైన పద్ధతులు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా కష్టతరమైన పనిని చెప్పుకోవాలి. ఇతరులు చెప్పే విషయాల్లో నిజా నిజానిజాలు తేలికగా గ్రహించే శక్తి వృశ్చిక రాశి వారికి పుష్కలంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు భూమి, వాహన సంబంధిత యంత్ర సామాగ్రి సంబంధిత విషయాలలో ఎక్కువగా కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాల పరంగా నిజాయితీగా నడుచుకునే తత్వమే అధికంగా ఉంటుంది ఈ రాశి వారికి. చాడీలు చెప్పే వాళ్ళ వలన జీవితంలో ఎక్కువగా నష్టపోతారు. సిద్ధాంతాలు రోజుకోసారి మార్చుకునే మనస్తత్వం ఉండదు. జీవితంలో ఓ మంచి స్థితికి రావడానికి ఇదే కారణం ఈ రాశి వారికి. ఈ రాశి వారికి అంతకు మించి ఎదగలేకపోవడానికి ఇదే కారణమని చెప్పుకోవచ్చు. మంచితనం, పట్టుదల అధికంగా ఉన్న వ్యక్తులుగా ముద్రపడతారు. వైవాహిక జీవితానికి ముందు జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయని చెప్పుకోవాలి. కొందరి పట్ల బాధ్యతాయుతంగా మీరు చూపించే అభిమానం ఇతరులకు ఆటంకంగా మారే అవకాశం చాలా ఉంది. అంతేకాకుండా ఈ రాశివారు చాలామందికి వీరే ప్రథమ శత్రువు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవాలి. బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయస్సులో జీవిత శైలికి ఈ రాశి వారికి చాలా తేడా ఉంటుంది. ధైర్యం, సాహసంతో కూడిన నిర్ణయాలు లాభిస్తాయి. జీవితంలో మంచి మలుపుకు కారణమవుతాయి. జరిగిన సంఘటనలను మరిచిపోరు. సమయం, సందర్భం వచ్చినప్పుడు తగిన విధంగా ప్రతిస్పందిస్తారు. చాలా కాలంగా చేసే స్నేహం మిత్రులతో భేదాభిప్రాయాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రాంత వ్యవహారాలపై, వ్యాపారంపై ఆసక్తి ఉంటుంది.
అనుకున్నది సాధించేంత వరకు మొండి పట్టుదలతో ఉండి దానిని సాధించే లక్ష్యం వృశ్చిక రాశి వారిలో జన్మించిన వారికి ఎక్కువగా ఉంటుంది. భూముల విలువ పెరగడం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి, కాపాడడానికి అధిక శ్రమ చేస్తారు. జీవితంలో చాలా కాలం ఈ స్థితి తప్పకపోవచ్చు. స్వజనులతో విరోధం మీ సిద్ధాంతాల కారణంగా ఏర్పడుతుంది. ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి జీవితాశయ సాధనకు ఎవ్వరి అండా లేకుండా మీరు మాత్రమే కృషి చేస్తారు. అనుకూల ఫలితాలను సాధిస్తారు. ముఖ్యమైన సమయంలో బంధువర్గం వల్ల లేక నమ్ముకున్న స్నేహితుల వల్ల ఆశించిన సహాయం అందకపోవచ్చు. ఇందువల్ల జీవితంలో కొంత వెనకబడడం జరుగుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలలో మంచి పేరు, సంతృప్తి సంభవం. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాల పరంగా ఉపయోగపడతాయి. పోలీస్ అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధమైన వ్యాపారాల్లోనూ, కట్టడాలకు సంబంధించిన విషయ వ్యాపారాల్లోనూ బాగా రాణిస్తారు. వృషభ రాశి వారు స్త్రీలతో వైరం, బంధువులతో వైరం, పరోక్ష శత్రుత్వం ఇబ్బంది కలిగిస్తుంది. ఈ రాశి వారికి సంఘ వ్యతిరేక శక్తులతో మైత్రి వల్ల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఎంతో ఉన్నాయి. ఈ విషయం వృశ్చిక రాశి వారు ఎంత త్వరగా గ్రహిస్తే అంత మంచి జరుగుతుంది. వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకుని కుటుంబ సభ్యులతో అన్ని సుఖాలు పంచుకుంటే జీవితం ఒడిదుడుకులు లేకుండా సాగిపోతుంది. సాధారణంగా వృశ్చిక రాశిలో జన్మించిన వారు నేను ఈ వీడియోలో చెప్పిన లక్షణాలను కలిగి ఉంటారు.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏమాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజ దోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో ఫైవ్ హండ్రెడ్ అంటే ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంకులో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం ఐదు నుంచి పది రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేమే మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మేము పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ ఇప్పుడు కనపడే number nine one six zero eight zero three six four నైన్కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.